వకాన నబీ యుబఅసు ఇలా కౌమిహి ఖాస్సా వబుఇస్తు ఇలా నాసి కాఫా వబుఇస్తు ఇలా కుల్లి అహ్మర వ అస్వద. నాకంటే ముందు ప్రవక్తలు ఒక సమాజం దగ్గరికి ఒక ప్రాంతం వరకు మాత్రమే పరిమితమైపోయేవారు. నేను పూర్తి ప్రపంచం కోసము నల్ల ఎరుపు అన్న భేదం లేకుండా ప్రతి ఒక్కరి కోసం పంపించబడ్డాను అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఇస్లాం ధర్మంలో వివక్ష అనేది, ఒక మనిషి మీద వివక్ష అనేది నిషేధించటం జరిగింది. అతను తెల్లవాడు కావచ్చు, నల్లవాడు కావచ్చు, ఎలాంటి వివక్ష చూపించినా కూడా ప్రవక్త బోధనలకు ఇది సంపూర్ణంగా వ్యతిరేకము. ఈ మాట మనం బహిరంగంగా చెప్తూ ఉంటాము. ఎవరైతే వివక్ష చూపిస్తున్నారో వాళ్ళు కూడా బహిరంగంగా చెప్పుకోలేరు. నేను ఈ తప్పు చేశానని ఎవరైతే బహిరంగంగా చెప్పుకుంటారో ఆ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, అలాంటి వ్యక్తులకి అల్లా దగ్గర క్షమాపణ లేదు అని అన్నారు. నేను చేసే తప్పుని తప్పు అని చెప్పకుండా సమర్థించుకుంటున్నానంటే అల్లా దగ్గర క్షమాపణ లేదు. కాబట్టి ఈ వివక్ష అనేది మన జీవితంలో లేకుండా చూసుకోవాలి. ఎవరి పట్ల కూడా వివక్ష చూపించకూడదు. ఒక వ్యక్తి ముస్లిం కాకపోయినా కూడా అతనితోనూ ప్రేమగా ఉండాల్సిందే, అతని దగ్గర కూడా గౌరవం చూపించాల్సిందే. ఇది ప్రవక్త గారి బోధన. వాళ్ళు ఆరాధించే విషయాలను కానీ, వాళ్ళు ఆరాధించే విగ్రహాలను కానీ దూషించే అర్హత, అవకాశం ఏ మాత్రము లేనే లేవు. వలా తసుబ్బుల్లదీన యదూన మిన్ దూనిల్లాహ్, వాళ్ళు అల్లాహ్ను వదిలేసి ఎవరినైతే ఆరాధిస్తున్నారో వాళ్ళని దూషించకండి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఖురాన్ గ్రంథంలో ఒక విశ్వాసిగా, ఒక ముస్లింగా మనకు తెలియజేశాడు. ఇది మనం తప్పనిసరిగా నమ్మాల్సిందే. అయితే ముస్లింలలో చదువు లేని కారణంగా వివక్ష జరుగుతుంది. అందులో నూరు భాష అని, సయ్యదు షేకు అని వాళ్ళు మంచి చెడులకి, వాళ్ళు మరణిస్తే జనాజాలకి కొంతమంది వెళ్ళటం లేదు. ఏంది అంటే చదువు లేనితనము. చదువు లేని కారణంగా వాళ్ళెవరో చనిపోయారు, వీళ్ళెవరో చదువు చనిపోయారు, వాళ్ళు లదాఫాలు, వీళ్ళు ఇంకొకళ్ళు అన్నట్టుగా ఒక వివక్ష చూపించటం జరుగుతుంది. ఇది పూర్తిగా తప్పు. దీనిని మనం వ్యతిరేకిస్తున్నాము. ఎవరైతే దీనిని సమర్థిస్తారో వాళ్లకు మాకు ఎలాంటి సంబంధం లేనే లేదు. ఇది ఇస్లాం మనకు నేర్పించినటువంటిది. అయితే ఈ పరంపరలో, ఇస్లాం యొక్క పరంపరలో ఖాదియానీలు మీర్జా గులాం అహ్మద్ ఖాదియానీని ఒక ప్రవక్త అని నమ్ముతున్నారు. అలాగే షకీల్ బిన్ హనీఫ్ని కొంతమంది జనాలు ప్రవక్త అని నమ్ముతున్నారు. మరి వీళ్ల పట్ల వివక్ష చూపించటం జరుగుతుంది. ఇది ఎందుకు అంటే చదువు కారణంగా. మనం ఖురాన్ చదివాం కాబట్టి వీళ్ళకి మాకు ఎలాంటి సంబంధం లేదు అని చెబుతున్నాము. ఎక్కడైతే నూరు భాష షేకు సైదు పఠాను ఖాన్ అన్నామో అక్కడ వివక్ష నేరము. ఆ నేరం చేసే వాళ్ళకి మాకు ఎలాంటి సంబంధం లేనే లేదు. ప్రతి ఒక్కరూ ఇస్లాం ధర్మంలో సమానము. నమాజు చదివించేటప్పుడు 6 సంవత్సరాల పిల్లోడు నమాజు చదివించినా కూడా మేము చదువుతాము. ఒక పండు ముసలి వ్యక్తి నమాజు చదివించినా చదువుతాము. ఎందుకంటే ఇది ఇస్లాం నేర్పించినటువంటిది. రోడ్లు విడిచే మనిషికి కూడా నమాజు చదివించే అర్హత, 100% ఉంది. ఇది ఇస్లాం కల్పించినటువంటి ఒక గొప్ప వరము. కానీ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి తర్వాత ఇంకొక ప్రవక్త ఉన్నారంటే వాళ్ళు ఇస్లాం దృష్టిలో కాఫిర్లు. నేను మూసా అలైహిస్సలాం గారిని నమ్ముతున్నాను, మరి ఇప్పుడు నేను యూదుడినా అంటే కాదు. నేను ఈసా అలైహిస్సలాం గారిని, యేసు వారిని నమ్ముతున్నాను, ఇప్పుడు నేను క్రైస్తవునినా? కాదు. ఎందుకు కాదు? వాళ్ళ నమ్మకాల ప్రకారంగా ఇస్లాం యొక్క నా నమ్మకాలు లేవు, కాబట్టి నేను క్రైస్తవునో యూదుడినో కానే కాలేను. అలాగే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చిట్ట చివరి ప్రవక్త, ఆయన తర్వాత మరొక ప్రవక్త లేరు. ఆయనకి గొప్ప వరం ఇవ్వబడింది, ప్రవక్తల పరంపరను నిలిపివేసే వరం ఇవ్వటం జరిగింది. ఇది నమ్మే వ్యక్తి ముస్లింగా ఉండగలడు. లేదు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి తర్వాత ఇంకొక ప్రవక్త వస్తారు, ఆయన మిర్జా గులాం అహ్మద్ qadiyani లేదా షకీల్ బిన్ హనీఫ్ అని ఎవరైనా చెప్పినట్లయితే వాళ్లకు మాకు ఎలాంటి సంబంధం లేనే లేదు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒక సంఘటన తెలియచేశారు. ఒక వ్యక్తి ఒక మంచి ఇల్లు కట్టుకున్నాడు. ఆ ఇల్లు కట్టుకున్న సమయంలో ఒక చిన్న ఇటుక వదిలేశాడు. వచ్చే ప్రతి మనిషి ఆ ఇంటి దగ్గరకు వచ్చి పొగుడుతున్నారు, ఆ ఇంటిని చూసి గొప్పగా ఉంది, బాగుందని అభినందిస్తున్నారు. కానీ ఆ ఒక్క ఇటుకని పూర్తి చేయలేదేమిటి? ఆ ఒక్క ఇటుకని పూర్తి చేయండి, ఆ ఒక్క ఇటుకని పూర్తి చేయండి అని చెప్తూ ఉన్నారు. అయితే ఇస్లాం ధర్మంలో ఆ చిట్ట చివరి ఇటుక నేను, నా తర్వాత ఇక ప్రవక్తల పరంపర పూర్తయిపోయింది. లా నబియ్య బాది, నా తర్వాత ఇంకొక ప్రవక్త అనేవారు లేనే లేరు. వాన ఖాతిమున్ నబియ్యిన్, నేను ప్రవక్తల యొక్క పరంపరను నిలిపివేసేవాడిని, చిట్ట చివరి ప్రవక్త అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఆయన ప్రవక్త, చిట్ట చివరి ప్రవక్త, ప్రవక్తల పరంపరను నిలిపివేసేవారని మొత్తం చెప్పిన తర్వాత కూడా ఇంకొక ప్రవక్త వచ్చారని నమ్మినట్లయితే వాళ్ళకి మాకు ఎలాంటి సంబంధం లేదు. మా మసీదుకు వచ్చి నమాజు చదివిస్తామంటే అవతల పొండనేస్తాము. ఏంది వివక్ష ముస్లింలు అలా చేయవచ్చా అంటే, అలా చేయవచ్చా అనేది ఎక్కడ చేస్తున్నాము? ప్రవక్త గారి విషయంలో చేస్తున్నాము. ఈ విషయంలో ఎవరిని ఎక్కడ సమర్థించేదే లేనే లేదు. ఒక మనిషి తెలియక పాపం చేస్తున్నాడు, తప్పులు చేస్తున్నాడు అంటే మొత్తుకుంటాము, లేదు ఇది కాదు, ఇది షిర్కు, ఇది బిదాత్ అని పైనుంచి కింద దాకా అల్లాడిపోతున్నాము. కానీ ప్రవక్త గారి తర్వాత ఇంకొక ప్రవక్త అంటే అక్కడ సహించేది లేదు, ఏం లేదు, ముందు అవతల పొండనేస్తాము. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, ప్రళయానికి ముందు 30 మంది దజ్జాలూన్ వ కజ్జాబూన్, పచ్చి అబద్ధాల కోర్లు, దజ్జాళ్ళు, మోసపూరితమైన వాళ్ళు వస్తారు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఆ తర్వాత వచ్చేవాళ్ళు ప్రవక్తలు కాదు, వాళ్ళని నమ్మకండి అని చెప్పినా కూడా సరిపోతుంది. కానీ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, దజ్జాలూన్ వాళ్ళు మోసపూరితమైన వాళ్ళు, కజ్జాబూన్ వాళ్ళు పచ్చి అబద్ధాల కోర్లు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. కాబట్టి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి తర్వాత ఎవరన్నా ప్రవక్త ఉన్నారని నమ్మినట్లయితే వాళ్ళ పట్ల మనం దూరంగా ఉంటున్నాము. మా మసీదుకు వచ్చి జనాజా ఇవ్వండి అంటే అవతల పొండనేస్తాము, నమాజు చదువుదాం అందరూ కలిసి ఉందామంటే అవతల పొండనేస్తాము.
ఐక్యత ఎక్కడ? అల్లా యొక్క ధర్మం విషయంలో, కలిసి ఉండే విషయంలో, లేదా పూర్తిగా బయటికి వెళ్ళాక అక్కడ కలిసి ఉండే విషయంలో, ప్రేమను పెంచే విషయంలో, అనాథలను ఆదుకునే విషయంలో అక్కడ కలిసి ఉందాము. ధర్మం లోపలకు వచ్చి ఇక్కడ మనం కెలుగుదాము. ప్రవక్త తర్వాత ఇంకొక ప్రవక్త వస్తే ఏంటి పాపం ఏంది, తప్పేంది? ఒక మంచి మనిషి వెనకాల నడిస్తే మంచోళ్ళు అవుతాము, చెడ్డ మనిషి వెనకాల నడిస్తే చెడ్డోళ్ళు అవుతాము. అలాంటిది ప్రవక్త వెనకాల నడిస్తే ప్రవక్త ఎందుకు కాకూడదన్న ప్రశ్న ఉసుక్కున వేసేస్తారు. దానికి సమాధానం ప్రవక్త గారు తెలియజేశారు. వాన ఖాతిమున్ నబీన్, నేను చిట్ట చివరి ప్రవక్త. లౌకాన బాది నబియున్ లకాన ఉమర్, నా తర్వాత ఇంకొక ప్రవక్త ఎవరైనా ఉండేటట్టు అయితే గనక ఉమర్ రజియల్లాహు తఆలా గారు ఆ పదవి పొందేవాళ్ళు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. జంగే తబూక్ యుద్ధం నాడున ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అలీ రజియల్లాహు తఆలా గారిని పిలుస్తారు. మీరు వెనకాల ఉండండి అని చెబుతారు. అలీ రజియల్లాహు తఆలా గారు ఏడుస్తారు. ప్రవక్త గారు నన్ను ఆడవాళ్ల వెనకాల చిన్నపిల్లలతో పాటు వదిలేస్తున్నారా, నేను మరీ అంత చిన్నవాడినా అని అడుగుతారు. అప్పుడు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, అలీ, హారూన్ అలైహిస్సలాం గారు మూసా అలైహిస్సలాం గారి దగ్గర ఎలా ఉన్నారు? అల్లా యొక్క సందేశం కోసం తూరు పర్వతం దగ్గరికి వెళ్ళినప్పుడు సమాజం దగ్గర హారూన్ అలైహిస్సలాం గారు ఆయన ఉన్నారు కదా, సమాజాన్ని చూసుకున్నారు కదా, అలాగే మీరు కూడా హారూన్ అలైహిస్సలాం గారి స్థానం తీసుకొని నా సమాజం దగ్గర, స్త్రీల దగ్గర, చిన్నపిల్లల దగ్గర రక్షణార్థం వాడి కోసం ఉండండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. అయితే హారూన్ అలైహిస్సలాం గారు ప్రవక్త, మీరు ప్రవక్త కాదు, నేను చిట్ట చివరి ప్రవక్తని, నా తర్వాత మరొక ప్రవక్త లేరు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఇందులో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి తర్వాత మీర్జా గులాం అహ్మద్ qadiyani ప్రవక్త నమ్మినట్లయితే ఇది కుఫుర్. ఎవరెవరైతే ప్రవక్త అని చెప్పుకుంటున్నారో ఇది కుఫుర్కి పాల్పడుతున్నారు. కాబట్టి వీళ్ళ నుంచి మనం దూరంగా ఉంటున్నాము. మొట్టమొదట ఏదైతే నూరు భాష షేకు పఠాన్ అన్న వివక్ష ఉందో ఇది 100% తప్పు. మన దగ్గర చదువు లేని కారణంగా ఇది జరిగింది, మేము అంగీకరిస్తున్నాము, దీనిని మనం చింతిస్తున్నాము, దీన్ని నిర్మూలించడం కోసం ప్రతి ప్రయత్నం చేస్తాము. కానీ ఇక్కడికి వచ్చినప్పుడు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి తర్వాత ఇంకొక ప్రవక్త ఉన్నారన్న నమ్మకం వచ్చినప్పుడు దీన్ని కుఫుర్ అంటున్నాము. వాళ్ళ పట్ల మాకు ఎలాంటి సానుభూతి లేనే లేదు, అవతల పొండనేస్తున్నాము. ఒక హిందూని హిందూ అని గౌరవిస్తాము, ఒక క్రైస్తవుడిని క్రైస్తవుడు అని గౌరవిస్తాము. కానీ ఖాదియానీలు వీళ్ళేంటో తెలియదు. వీళ్ళు ముస్లిం అయితే కనుక ప్రవక్త గారి పద్ధతుల్లో లేరు, ప్రవక్త గారిపై నమ్మకం వీళ్లకు లేదు, లేదు ముస్లిం కాదు అంటే ఆ మాట వాళ్ళు చెప్పటం లేదు, కాబట్టి మాకు ఎలాంటి సంబంధం లేదు అని ఖరాఖండిగా చెప్పుకుంటున్నాము.